బేడ బుడ్గ జంగంల ను ఎస్సీ కులాలలో ఉంచాలని ఆవేదన.
రాజ్యాంగం ప్రకారంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచిన ఎస్సీ యాభై తొమ్మిది కులాల్లో సీరియల్ నెంబర్ నైన్ ఉన్నటువంటి బేడా బుడ్గా జంగం ఎస్సీ కాస్ట్లోనే కొనసాగించాలని, మా పిల్లలు భవిష్యత్తు మా భవిష్యత్తు కాపాడాలని, మేము సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడి తరగతులు చెందిన వారిగా గుర్తించి మమ్మల్ని రెండు వేల ఎనిమిది వరకు ఉన్న ఏదైతే షెడ్యూల్ కాస్ట్లో సీరియల్ నెంబర్ నైన్లో ఉన్న మాకు అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం. రెండు వేల ఎనిమిది నూట నలభై నాలుగు జీవో రావడంతో మా యొక్క హక్కులు అప్పటి వరకు ఉన్న రాజ్యాంగం కల్పించిన మా కులం బేడా బుడ్గా జంగంను ఎస్సీ కమ్యూనిటీ నుండి తప్పించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాకు రావాల్సిన కొన్ని పథకాలు అందజేశారు. మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో పలు సందర్భాల్లో కేంద్రంతో మాట్లాడి చట్టబద్ధత కల్పిస్తానని, ఎస్సీ సర్టిఫికెట్లు కూడా మంజూరు చేసేలా న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కానీ నేటికీ అవి కార్యరూపం దాల్చలేదు. కనీసం కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం చర్యలు తీసుకుని కేంద్రానికి నివేదిక పంపించాలని కోరుకుంటున్నామని అన్నారు.
బేడ బుడగ సంఘాలమే. ఇప్పుడు మేము చేసే డిమాండ్ ఏంటంటే, మా పిల్లల చదువుల కొరకై మరి సర్టిఫికేట్ ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నూట నలభై నాలుగు జీవో వల్ల మళ్ళీ బ్రేక్ చేశారు. కొన్ని రోజులు బట్టి మేము పోరాడుతూనే ఉన్నాము. గత ప్రభుత్వంలోని మరి ఒక నెంబర్ ప్రకారంగా మాకు రావాల్సింది ముసలి డబ్బులు కానీ, అమ్మఒడి కానీ, ఇంకా కొన్ని కొన్ని రావాల్సినవి అన్నీ కూడా ఆ ఒక ప్రభుత్వంలో ఒక నెంబర్ ప్రకారంగా మాకు ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం వారు కూడా మాకు ఏదో మళ్ళీ ఒక నెంబర్ వేసి అన్ని పథకాలు మాకు అందినట్లు చూస్తారని మరి మరీ కోరుతున్నాం.
కూడా ఐదు సంవత్సరాలు మా పిల్లలకి మాకు సర్టిఫికెట్ లేకపోయినా ప్రభుత్వంతో మేము పోట్లాడినా కానీ మా పిల్లలకి, వృద్ధులకి అందరూ కూడా అన్ని పథకాలు కూడా మాకు అందాయి. ఇప్పుడు కొత్తగా పథకం ఏమిటంటే ప్రతి ఒక్క దానికి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటున్నారు కాబట్టి ఇప్పుడు ఏ దేనికి మేము అందడానికి కూడా తీసుకోవడానికి మాకు లేక ఇప్పుడు మేము బాధపడి ఇప్పుడు మేము ఈ ప్రెస్ మీటింగ్ పెట్టి ఈ మీటింగ్లో మీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. మా పిల్లలకి అందినట్టు అందరికీ అన్ని అన్ని పథకాలు అందరికీ అందినట్టు మా పిల్లలు కూడా మాకు అందాలని, పెద్దలకి వృద్ధులకి అందరికీ అందాలని చెప్పేసి మీరు ప్రభుత్వాన్ని కోరుతున్నాం.